హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను టేస్టీ బిర్యానీ చేయబోతున్నాను. Welcome back to S S V C house wife channel. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. దీనిలోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. నేనైతే ముఖ్యంగా బిగినర్స్ కోసం చేస్తున్నానండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బిర్యానీ మసాలా అన్నీ కలిపేసాను, నేను వేసేసాను. దీన్ని కొంచెం అంతా ఫ్రై చేద్దాం. ఇందులో బిర్యానీ ఆకు వేసి కలుపుదాం. దీనిలో అయితే చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ వేసేసాను. ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకొని టమాటో, మిర్చి, ఆనియన్స్ కట్ చేసిన ముక్కలు వేసి కొంచెం అంతా ఫ్రై చేద్దాం. నేనైతే వీటిని ముందుగానే కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసడానికి వీలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే కొంచెం అంతా ఫ్రై చేద్దాం. ఈలోపు కొత్తిమీర, పుదీనాని కట్ చేసి వాటర్లో క్లీన్ చేసుకొని వేసేద్దాం. బిర్యానీ అయితే ముఖ్యంగా బిగినర్స్ కోసం ఈజీ ప్రాసెస్లో అయితే చేసేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం అలా ఫ్రై చేసుకొని, బిర్యానీ అంటే ఓ భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఈజీ ప్రాసెస్గా చేసి చూపించేస్తాను. కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. దీనిలోనే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసి కలిపేస్తున్నాను. ముందుగానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తే ఇది ప్యాన్కి అంటుకుంటుంది, అందుకని చెప్పేసి నేను తర్వాత వేసాను. దీన్ని వేసి కొంచెం అంత పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేద్దాం. కలుపుతూ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర, పుదీనాన్ని వాటర్లో ముంచి తీద్దాం. ఇసుక ఏమైనా ఉంటే అడుగు వెళ్ళిపోతుంది కదా, అందుకని దీన్ని క్లీన్ చేసేసుకొని కలిపేసుకుందాం. నేనైతే కలిపేస్తున్నాను పుదీనా కొత్తిమీర కలిపేసుకొని దీన్ని కూడా మిగతా వాటితో పాటు ఫ్రై చేద్దాం. పుదీనా వేస్తేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. దీన్ని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు.
దీనిలో మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవచ్చు. బీట్రూట్, క్యారెట్ నా దగ్గర ఉన్నాయి మాత్రమే వేసాను నేను. మీరైతే మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీన్స్ కూడా వేసుకోండి. కొంచెం అలా ఆవిరిపోయి ఫ్రై అవ్వాలి. దీనిలో అయితే రెండు స్పూన్ల పెరుగు వేసాను. పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. దీని ప్లేస్లో పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకొని కూడా వేసుకుంటారు. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను. ఆ ప్రాసెస్ వేరుగా ఉంటుంది, అది ఇంకోసారి ట్రై చేసి చెప్తాను. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను. కొత్తగా చేసే వారి కోసం ఇలా సింపుల్గా ట్రై చేసి చూపిస్తున్నాను. ఒక్క నిమిషం పాటు అలా మూత పెట్టేసి కొత్తిమీరలో వాటర్లో ముంచేసాం కదా, ఆ వాటర్ కంప్లీట్గా డ్రై అయ్యేదాకా ఫ్రై చేద్దాం. ఈ పెరుగు కూడా కంప్లీట్గా కలిసిపోతుంది. పెరుగు ప్లేస్లో మీగడ కూడా వేసుకోండి. నేనైతే పెరుగే వేసాను కదా. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒకసారి కలిపేద్దాం. ముందుగానే మనం ఎంత బిర్యానీ చేసుకుంటున్నామో గ్లాస్కి వన్ గ్లాస్కి one glass and half water తీసుకొని నానపెట్టేసుకొని పెట్టేసుకోండి. నేనైతే మామూలు బి మామూలు బియ్యంతోనే చేస్తున్నాను. బాస్మతి రైస్ అయినా సేమ్ ప్రాసెస్లో చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. ఈ బియ్యాన్ని అయితే కలిపేసుకుంటున్నాను. ఈ వాటర్ ముందుగానే గ్లాస్కి గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ని పెట్టుకొని దానిలోనే బియ్యాన్ని నానపెట్టండి. బియ్యం నానిన తర్వాత మళ్ళీ వాటర్ తక్కువ పడతాయి కదా, అందుకని బియ్యంతో పాటే వాటర్ వేసేస్తున్నాను. కొంతమంది వాటర్ మరిగాక బియ్యాన్ని కలుపుతారు, నేనైతే ఆ ప్రాసెస్లో చేయట్లేదు. బియ్యంతో పాటే వాటర్ని యాడ్ చేసేసాను. మూత పెట్టేసి కొంచెం అంత మసాలాతో కలిసి ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మసాలా అంతా కలిసేలాగా కలుపుకుందాం. కంప్లీట్గా దానిలో వేసిన మసాలా అంతా రైస్కి పడుతుంది. ఇలా అడుగున మసాలా లేకుండా రైస్ని కలిపేసుకుందాం. ఇది రైస్ కుక్కర్లో వేయడం వల్ల మసాలా అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా డ్రై అవుతున్న టైంలో, అంటే ఉమ్మగిలటం అంటారు కదా, ఈ నీరు తగ్గే టైంలో కొంచెం అంత పచ్చిపాలు తీసుకొని దాంట్లో ఫుడ్ కలర్ మీకు ఇష్టమైన ఆరెంజ్ కానీ రెడ్ కానీ తీసుకోండి. నా దగ్గర రెడ్ అవైలబుల్ ఉందండి, రెడ్ తీసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా అక్కడ కొంచెం అక్కడ కొంచెం పోయండి. అంటే రైస్ మొత్తం కలర్ రాకుండా కొంచెం ఆరెంజ్గా కొంచెం వైట్గా ఉంటే బాగుంటుంది కదా, అలా అన్నమాట. ఇలా పోసేయండి. ఇప్పుడు బిర్యానీ కంప్లీట్గా కుక్ అయింది. సో అందుకనే ఇలా వేసేసాను. ఇప్పుడు దీనిలోనే ఒక చెక్క నిమ్మకాయని పిండేద్దాం. నిమ్మకాయ పిండడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది, మంచి కలర్లో ఉంటుంది. ఇదంతా ఫైనల్ ప్రాసెస్ అండి, ఫైనల్లో చేయండి. ఇప్పుడైతే దీనిలో చివరిగా కొంచెం అంత నెయ్యిని పై పైన వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, బిర్యానీ అంటే ఓ భయపడిపోకండి, ఈజీ ప్రాసెస్లో ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతే అండి, కొంచెం అంత నీరు దిగే వరకు. నేనైతే ప్యాన్ మందపాటి తీసుకున్నాను కాబట్టి నాకు స్లోగా కుక్ అవుతుంది. మీకేమన్నా అడుగంటుతుంది అని డౌట్ వస్తే అడుగున దోశల పెనం పెట్టేసి దాని మీద ఈ గిన్నె పెట్టేయండి. స్లోగా ఆవిరి వచ్చేసి స్లోగా కుక్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది, అడుగు మాడకుండా ఉంటుంది. అంత అవసరం ఉండదు. బిగినర్స్ అయితే అలా చేసుకోండి. ప్యాన్ పెట్టేసి ఫస్ట్ దోశల పెనం మీద ఇది పెట్టేసుకోండి. అప్పుడు స్లోగా వేడి అనేది తగులుతుంది, స్లోగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఫైనల్గా కుక్ అయిపోయింది. మధ్యలో కొంచెం వీడియో స్కిప్ చేశాను నేను. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, మీకు చూపిస్తున్నాను. పిల్లలు సండే ఒకరోజే కదండి ఇంట్లో ఉండేది, వాళ్ళ కోసం అయితే నేను చేశాను. ఇదిగోండి, రైస్ అయితే పొడి పొడిగా వచ్చేసింది.
ఓకే, కొంచెమంతా రెడ్ కలర్లో, కొంచెమంతా వైట్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంతే అండి బిర్యానీ అంటే. దీనికైతే ఎక్కువ ప్రాసెస్ లేదు, సింపుల్గా చేసేసాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.